Telangana ప్రజల ఆశలను నెరవేరుస్తూ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చేపట్టిన అత్యంత ప్రతిష్టాత్మక కార్యక్రమాల్లో ఇందిరమ్మ ఇల్లు పథకం ఒకటి. ఈ గృహ నిర్మాణాలు కేవలం ఒక పథకంగానే కాకుండా ప్రజల ఆత్మగౌరవానికి ప్రతీకగా భావిస్తూ మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో ఈ కార్యక్రమానికి పచ్చజెండా ఊపారు. ఎన్నో ఏళ్లుగా సొంతింటి కల కోసం ఎదురు చూస్తున్న పేదలకు ఇందిరమ్మ ఇల్లు వరంగా మారాయి. ప్రభుత్వం కేవలం ఇల్లు నిర్మించడమే కాదు, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా వారికి పూర్తి సహకారం అందిస్తుంది.
నా పేరు నరసమ్మ, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ముప్పై సంవత్సరాల నుంచి ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నాం. అశ్వారావుపేట నియోజకవర్గంలో నాకు ఇల్లు ఇచ్చారు. అధికారుల సహకారం, మా ఎమ్మెల్యే గారి సహకారం ఉండబట్టే నేను ఇంట్లో ఉంటా ఉండగలకపోతున్నా. మా సీఎం సార్ నా ఇంటికి రావటం నాకు ఇది ఎంతో సంతోషంలో మాటలు కూడా రావటం లేదు సార్.
లబ్ధిదారుల ఎంపికలో పూర్తి పారదర్శకత, నిర్మాణంలో నాణ్యతతో రాజీ పడకుండా ముందుకు సాగుతుంది. ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ ప్రక్రియ దశల వారీగా పూర్తి చేస్తుంది. ఇప్పటికే అర్హులైన లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు ఆయా శాఖల మంత్రులు, ఎమ్మెల్యేలు ఇందిరమ్మ ఇళ్ల పత్రాలను అందించారు. తాజాగా మరొకసారి ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు జిల్లాల బాట పట్టారు.
ఈ రేకుల షెడ్లో ఉండేవాళ్ళం. వర్షాకాలం వస్తే చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళం. మాకు ఇల్లు శాంక్షన్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మంచి మంచి అవకాశాలు ఇస్తున్న మా ఎమ్మెల్యే గారికి, అలాగే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ పర్యటనలో భాగంగా మహబూబ్ నగర్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఆయన పర్యటించారు. ఈ క్రమంలో వేముల శివార్లోని ఎస్జీడీ ఫార్మా రెండవ యూనిట్ ను ప్రారంభించారు. అనంతరం భద్రాచలం కొత్తగూడెం జిల్లా బెండాలపాడులో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులతో నేరుగా ముచ్చటించారు. మరోవైపు ప్రజాప్రభుత్వంలో పేదల సొంతింటి కలను నిజం చేసిన మన సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధిని ప్రశంసిస్తూ ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సో ఈ ఇందిరమ్మ ఇల్లు మా సొంతింటి కలని నెరవేర్చినందుకు చాలా మనస్ఫూర్తిగా సంతోషంగా ఉన్నాను. ఈ నెరవేర్చడంలో సహాయపడ్డ మన మన సీఎం రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదములు. అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నకి మనస్ఫూర్తిగా ధన్యవాదములు.